స్టేజ్. అమ్మ ఏడున్నవే కనకవ్వ తల్లి, పెద్దమ్మ తల్లిలా వస్తుంది మన కనకవ్వ. ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం.
Shiva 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 Hara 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 Shiva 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 Hara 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 Hara
Hara Hara Hara Hara Hara Hara. That's beautiful. అందరూ లేచి నిలబడి మరి చప్పట్లు కొడుతున్నారు. Thank you so much. Credit goes to our Thaman sir and సాక్షాత్తు సంగీత సరస్వతి భారతరత్న స్వర్గీయ ఎంఎస్ సుబ్బలక్ష్మి మ్యామ్. సో ఆ అమ్మ తన అంశని మన ముందుకు పంపించబోతున్నారండి. ఎస్ ఐశ్వర్య, ఎస్ సౌందర్య తన ముని మనవ great grand children of Bharat Ratna M S Subbulakshmi అమ్మ.